తెలంగాణ ఆర్యవైశ్య సోదరులందరికీ నమస్కారం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలలో ఈరోజు నా యొక్క నామినేషన్ తిరస్కరించడం జరిగింది దానికి వారు చెప్పిన కారణం ఏంటంటే నాగర్ జిల్లా ఎన్నికలు జరగలేదు కాబట్టి శ్యామ్సుందర్ గారి నామినేషన్ తిరస్కరిస్తున్నామని చెప్పారు నాగర్ ఎన్నికలు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే జరగలేదు నాలుగు సంవత్సరాలు జరగకుండా అక్కడ కౌన్సిల్స్ యాక్సెప్ట్ చేయాలి నాకు నాగర్కర్నూలు జిల్లా ఎన్నికలకు ఎలాంటి సంబంధం లేదు నేను ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుని రెండు వేల పదకొండు రెండు వేల పదమూడులో పనిచేశాను తెలంగాణ ఏర్పడక ముందే నేను అధ్యక్షునిగా పనిచేసిన నా నామినేషన్ పర్మనెంట్ కౌన్సిల్ మెంబర్ నాది తీసేసే అధికారం ఎవరికి లేదు ఆ ఎన్నికలకు దానికి సంబంధం కూడా లేదు అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలు నాగర్క నాగర్కర్నలు ఎన్నికలు జరగలేదని నాగర్కర్నూలులో ఉంటున్న రోటాకు తీసేసినావు బాగుంది మరి నువ్వు పదకొండు సంవత్సరాల నుంచి అధ్యక్షునిగా ఉన్నావు అంతకుముందు రెండు సంవత్సరాలు ఉన్నాం మరి మీ ఆ నామినేషన్ ఎలా ఉంటుంది మరి నామినేషన్ తీయాలన్నప్పుడు హర్షనారాయణ గారు మీరు మీ నామినేషన్ ఎలా చెల్లుబాటు అవుతుందో మీరు కూడా తెలియజేయాలి మరి ఈరోజు శ్యామ్ సుందర్తో గెలవలేక ఓట్లతో ఓడిపోతానే భయంతో నామినేషన్ రిజర్వ్ చేస్తే చాలా గొప్ప అనుకుంటున్నాం ఇక్కడితో ఆగిపోదు నేను ముప్పై మూడు జిల్లాలు తిరుగుతా కార్యాచరణ ప్రకటిస్తా నిన్ను గద్దె దిగిపోయేంతవరకు వదిలిపెట్టేది లేదు తెలంగాణలోని వయసులు అందరినీ ఏకం చేస్తా ఏకం చేసి నీ యొక్క అన్యాయాలను అక్రమాలను మొత్తం అరికడతా మహాసభలో ఉన్న నువ్వు చేస్తున్న పనులు పదకొండు సంవత్సరాలు ఏం చేయకున్నా ఇంతకుముందు కూడా అక్రమంగానే ఎన్నికై మళ్లీ ఇప్పుడు కూడా ఎన్నిక ఎన్నికాలని ప్రయత్నం చేస్తున్నావు ప్రభుత్వం త్రిసభ్య కమిటీ వేసినప్పటికీ కూడా ఆ కమిటీని పక్కన పెట్టి నీ యొక్క వంగిమాదవులతోని వారి ఎలక్షన్స్గా ప్రకటించుకొని వారితో నువ్వు గెలిచారని సప్పట్లు కొట్టుకొని సంకర్ ఎగ్రహిస్తున్నావు ఇది కరెక్ట్ కాదు నా ఎంబట్ ఉండే కార్యకర్తలు మనోధైర్యంగా ఉండాలి నేను ప్రతి జిల్లా పర్యటిస్తా అమరావతి లక్షణాన్ని జరిగిన దాని గురించి వివరిస్తా మహాసభను అమరావతిని దింపి మరి సక్రమంగా మహాసభ నడిచే విధంగా పూర్తి మహాసభ కౌన్సిల్ మెంబర్లు జిల్లా అధ్యక్షులు ఎన్నుకుంటే నడిచే విధంగా తీసుకొని వచ్చేంత వరకు నేను పోరాటం చేస్తా అమరావతిని గద్దె దింపి మళ్లీ మహాసభను సక్రమ మార్గంలో పెడతానని నేను తెలియజేస్తూ కోర్టును ఆశ్రయిస్తా జిల్లాలో ఉన్న కౌన్సిల్ మెంబర్లను డిస్టిక్ మెంబర్లను అందరికీ కూడా అమరావతి లక్షణానికి జరిగిన తీరును ఎండగట్టి మహాసభను ఒక రూట్లో పెట్టడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తానని మీకు తెలియజేస్తున్నాను